గాజాను అమెరికా స్వాధీనం చేసుకుంటే ఇక పాలస్తీనియన్లకు ఆ ప్రాంతానికి తిరిగి వచ్చే హక్కు పూర్తిగా ఉండబోదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. ఫ్యాక్స్ న్యూస్కు ఇంటర్వ్యూ ఇచ్చిన ట్రంప్ గాజాను రియల్ ఎస్టేట్గా అభివృద్ధి చేస్తానని తెలిపారు. గాజావాసులను తమ మాతృభూమి నుంచి పంపించి ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకునే ఆలోచనలో ఉన్నట్లు ఇటీవల ట్రంప్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దానిపై అరబ్ దేశాలతో పాటు మిత్రదేశాల నుంచి విమర్శలు వచ్చాయి. తాత్కాలికంగా ప్రజలను ఇతర చోటుకు తరలించే ఉద్దేశంతో అలా చెప్పారని వైట్ హౌస్ అధికారులు వివరణ ఇచ్చారు. అయితే అలాంటిదేం లేదని, శాశ్వతంగానే వారిని పంపాలని అనుకుంటున్నట్లు ట్రంప్ తాజాగా తెలిపారు. గాజాకు దూరంగా పాలస్తీనియన్ల కోసం గృహ నిర్మాణాలు చేపడతామన్నారు. గాజాలో రియల్ ఎస్టేట్ అభివృద్ధి చేస్తే అందమైన ప్రదేశమవుతుందని ట్రంప్ పేర్కొన్నారు. ట్రంప్ వ్యాఖ్యల్ని హమాస్ తప్పుబట్టింది. పాలస్తీనా ప్రాంతంపై లోతైన అవగాహన లేకుండా చేసిన అసంబద్ధ వ్యాఖ్యలుగా తెలిపింది. పాలస్తీనా ప్రజలు తమ స్వయం నిర్ణయాధికార హక్కును అనుభవించాల్సిన సమయమిదని ఈజిప్ట్ స్పష్టం చేసింది. తమ భూభాగంలో నివసించేందుకు ఇజ్రాయిలీలకు ఎంత హక్కు ఉందో పాలస్తీనియన్లకు అంతే హక్కు ఉందన్న అమెరికా విదేశాంగ విధానంలోని వ్యాఖ్యలను విమర్శకులు గుర్తు చేస్తున్నారు.